మునగ కొమ్మల నుంచి మునగాకుని ఏ విధంగా సపరేట్ చేసుకోవాలో చూసేద్దాము. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఈ మునగాకు కట్టను తీసుకొని ఒక క్లాత్ పరుచుకొని ఆ క్లాత్ పైన ఈ మునగాకు కట్టను పెట్టేసేసుకొని క్లాత్ మొత్తం మునగాకు కట్ట చుట్టూరు ఈ విధంగా చుట్టేసేసుకొని గాలి అనేది అస్సలు పోనీయకుండా చుట్టేసేసుకోవాలి. ఇలా చుట్టేసేసుకున్నాక ఒకరోజు ఈ నైట్ చుట్టామంటే మార్నింగ్కి ఓపెన్ చేసేసి ఈ ఆకంతా రాలిపోయి ఉంటుంది. ఇంకా ఎక్కడన్నా ఆ కొమ్మలకి ఆకు కానీ ఉంది అంటే ఇలా ఒక్కసారి ఇదిలిచుకున్నామంటే ఆకు మొత్తం రాలిపోతుంది. ఇలా వచ్చిన ఆకులో ఏదైనా పుల్లలు అలాంటివి ఉంటే అవి మొత్తం తీసేసుకున్నామంటే మునగాకు అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.